आदित्य और कौरविर भाव भास्कर कर माता अलसविता हेले स्तीक्षनम् श्रमिहिरो रविहि गुरुर ब्रह्मा गुरुर विष्णु गुरुरेवो महेश्वराह <coughs> गुरुसाक्षात् परब्रह्मा तस्मै श्रीगुरवे नमः वन्दे शम्भुममापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनमो वन्दे मुकुन्दप्रियम् वन्दे भक्तजनाश्रयन्तवरदं वन्दे शिवं शङ्करम् ओङ्कारमन्त्रसंयुक्तं नित्यं जायन्तयोगिनः कामदं मोक्षदं तप्तस्मै ॐकाराय नमो नमः नमस्ते देवदेवेश नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढा నకారాయ నమో నమ మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనమో మహాపాపకర్మం వందే మకారాయ నమో నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఈ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మేషరాశిలో ఈ నెలలో గ్రహాల మార్పులు చాలా వచ్చినాయి ఏమిటంటే గురువు పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వృషభ రాశి దగ్గర నుంచి మిథున వస్తున్నాడు చూడండి ఈ నెల ఈ మేషరాశికి ఈ మేషరాశి ఫలితాలు చెప్పుకుందా ముందు గురువు ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నాడు ఆ వృషభరాశిలో ఉన్నటువంటి గురువు మే నెల పద్నాలుగో తారీఖుకి మిథున రాశికి వస్తున్నాడు ఈ మేషరాశికి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు అట్లాగే ఇదే మే నెలలో ఈ గురువు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు ఆయన అతిచార మీద మిథున్ రాశికి రావటం చాలా విశేషం ఉచ్చకిపోతున్నాడు చాలా మంచి చేసేవాడు తర్వాత ఇంకోటి ఏమిటంటే రాహుకేతువులు మే నెల పద్దెనిమిదవ తారీఖు మారుతున్నాయి ఈ మేన మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున ఈ రాహుకేతువులకీకరుస్తున్నారు మీనరాశి నుండి ఈ పద్దెనిమిదవ తారీఖు మీన రాశిలో ఉన్నటువంటి రాహువు వెనక్కి రాశికి వస్తున్నాడు అట్లాగే కేతువు కూడా కన్యా రాశిలో ఇంతవరకు సంచరిస్తున్న కేతువు మళ్ళీ సింహరాశికి వస్తున్నాడు ఈ గురువు కానీ రాహువు కానీ శని కానీ ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఒక్క రాశిలో ఉంటాయి అటువంటి గ్రహాలు ఏవైని సంవత్సరం పాటు ఉండే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు అట్లాగే సంవత్సరం ఆరు మాసాలు ఉండేటువంటి రాహువు మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున మీన నుంచి కుంభానికి వస్తున్నాడు రాహువు కన్య నుంచి సింహానికి వస్తున్నాడు కేతువు కేతువు సంవత్సర మాసాలు ఉంటాయి రాహు కూడా ఉచ్చరాశిలో ఉన్నాడు దీనివల్ల ఏవి ప్రయోజనం అని ఆలోచిస్తే కొన్ని రాసులకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కొన్ని రాశులకి చాలా బాగా ఉధృతంగా బాగా మంచిగా ఎంతో పైకొచ్చేటట్టుగా ఎప్పుడు రానటువంటి సుఖం వచ్చేటట్టుగా ఎప్పుడు రానటువంటి ఆదాయం వచ్చేట్టుగా ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి అయితే ఇవన్నీ ఏమిటాయి అంటే ఏం చేయాలి ఈ రాసులు పద్ పద్నాలుగో తారీఖు పద్దెనిమిదవ తారీఖు పద్నాలుగో తారీఖే ఒక గురువు పద్దెనిమిదవ తారీఖు రాహు కేతువు మారుతున్నారు ఈ మారిన గ్రహాలు వెంటనే ఇక మళ్ళీ మారవు గురువు ఆరు నెలల పాటు అట్లాగే ఉంటాడు అట్లాగే రాహుకేతు కూడా సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు ఎప్పుడు కూడా ఈ గ్రహాల వల్ల గోచారం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది గోచారమే కాదు గ్రహచారం కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ చెప్పింది ఇప్పుడు మేషరాశి సంగతి చెప్పాను ఈ మేషరాశిలో గురువు రాహు మా గారి మారే విషయం చెప్పాను దీన్ని మేషరాశి వరకు మీ నిన్నుండి మీనరాశి వరకు మొట్టమొదటి ఇప్పుడు చెబుతున్నది వేసుకోవాలి ఏమిటి గురువేమో వృషభ రాశి నుంచి మిథున రాశికి పద్నాలుగో తారీఖు మారుతున్నాడు అట్లాగే రాహువు కేతువు మే నెల పద్దెనిమిదవ తారీఖుకి రాహువేమో మేన నుంచి కుంభానికి కేతువేమో కన్యా నుంచి సింహానికి మారటం జరుగుతుంది దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి ఈ సమస్యలు ఒక్క రకంగా చెప్పడానికి వీలు కాదు అందులో శనిమో రెండు సంవత్సరాల ఆరు మాసాలు మారే శని మొన్న ముప్పై తారీఖుకి మీను రాసికొచ్చాడు ఈ శని కూడా రెండు సంవత్సరాల ఆరు మాసాలు మీనుల్లోనే ఉంటాడు మరి జాతకాలు కూడా చాలా తారుమారుగా ఉండేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా పుట్టిన తారీఖు నెల సంవత్సరం ద్వారా జన్మ లగ్నం వస్తుంది ఆ జన్మలగ్నం చూపించుకోవాలి గోచారం అంటే ఇరవై ఐదు వంతులే జన్మ లగ్నం బట్టి వచ్చేది డెబ్భై ఐదు వంతులు ఈ రెండూ కలిసి జాతకం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలు మూడు కూడా మారటం చేత చాలా సమస్యలు చెట్టుగా ఉన్నాయి దేశానికి ప్రపంచానికి కూడా సమస్యలు ప్రతి మానవుడికి కూడా ఎక్కువ సమస్యలు వచ్చే లక్షణం బాగా కనబడుతుంది ఇది బాగా గుర్తించాలి ఇది గుర్తించి ప్రతి కూడా మీ జాతకం చూపించుకోవాలి ఎందుకంటే తారుమారు అయిన తర్వాత ఆలోచన కాదు ముందుగా ఆలోచించుకొని నేను చెప్పింది ప్రతి మేషరాశి దగ్గర నుంచి రాశి వరకు కూడా ముందుగా ఇది కలపండి ఈ యూట్యూబ్ వారికి ప్రత్యేకించి చెబుతున్నా ఏ రాశికి ఆ రాశికి గురువుని గురించి కానీ రాహుని గురించి కానీ కేతువుని గురించి కానీ చెప్పటం ఇదే చెప్పాలి వేరే చెప్పేది ఏమీ లేదు కాబట్టి మరి ఈ తీసే యూట్యూబ్ వారు గురువు శని రాహువు కేతువు ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు రకరకాలైన బాధలు కుటుంబ యుద్ధాలు కుటుంబంలో సమస్యలు భార్యాభర్తలకి తండ్రి కొడుకులకి తల్లి కొడుకు కూతులకి అత్త మామలకి అత్త కోడళ్ళకి దేశంలో రాజకీయ నాయకులకి మరి అధికార పార్టీలో కూడా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి తేడాలు ప్రతిపక్షం వాళ్ళు రా మరి అధికార పార్టీతో పేచీలు కాదండి మన ఇండియాలోనే కేంద్రంలో రాష్ట్రంలో గొడవలే కాకుండా ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి కూడా సమస్యలు వస్తాయి వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి సర్దుకోవాలి ఎందుకంటే గృహస్థితి ఎట్లా ఉంది ఎట్లా చేస్తే మనం బాగుంటాం అనే దాన్ని బాగా ఆలోచించుకొని దీన్ని జాగ్రత్త చేసుకుంటే అందరం బాగుంటాము చూస్తే మరి ఇది ప్రతి రాశి కలపాలి ఖర్చు పెట్టుకుని చదువుతావా కలుపుతారా ఎందుకంటే గురువు శని అర్థమైందా రాహు కేతు రెండు వేల ఇరవై ఐదు మే నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మేషరాశికి వచ్చేటప్పటికల్లా మూడు గ్రహాలు బాగున్నాయి శుక్రుడు గురువు కేతువు మరి ఎనిమిది గ్రహాలు ఐదు గ్రహాలు బాగాలేవు మూడు గ్రహాలు బాగున్నాయి దీనివల్ల వచ్చే మంచి చెడులను గుర్తు చెప్పుకుందాం శుక్రుడి వల్ల వివాహం కావడానికి వివాహం అవుతుంది ఇల్లు కొనుక్కుండే వాళ్ళకి ఇల్లు కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంటుంది జీవితంలో వివాహం జరిగిన తర్వాత భార్యకి ఆనందం కలగాలి అంటే ఆభరణాల వల్లే ఆనందం కలుగుతుంది బంగారపు వస్తువులు కొంట ఆనందం కలుగుతుంది మరి ఈ టైంలో ఎంత ఖర్చు అయినా తుల వచ్చి లక్ష రూపాయల దాకా వచ్చింది సుమారు అటు ఇటుగా టైంలో భగవంతుడు మీకు డబ్బులు ఇస్తాడు అమ్మో ఇంత రేట్ అయింది తగ్గించాలి కొనుక్కుందాం అనేటువంటి ఆలోచనలు వద్దు ఖరీదు ఎక్కువైనా కొనుక్కోండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఇల్లు కానీ పొలాలు కానీ స్థలాలు కానీ బంగారం కానీ పెరిగిన రేటు ఎప్పుడైనా జరిగింది తగ్గిందా తగ్గదా ఎందుకంటే డెబ్భైవ సంవత్సరం నుంచి చూస్తున్నా ఆ రోజుకు ఆ రోజు పెరగటం తప్పితే తగ్గటం అంటూ లేని లేదు అప్పుడు మిడిమిడి జ్ఞానంతో అమ్మో ఒకసారి పెరిగింది తులం ఎనభై రూపాయలు ఉంది నలభై రూపాయలు పెరిగింది నూట ఇరవై రూపాయలు అయింది తర్వాత కొనుక్కున్నా అనుకున్నాను నేను ఆ పెరగడం అట్లా అట్ట పెరిగి అట్ట పెరిగి నేను కొనలేని పరిస్థితి వచ్చింది నా నేను జ్ఞానం కలిగి కొందా అనుకునేప్పటికీ తులం లక్ష రూపాయలకు వచ్చింది తులం లక్ష రూపాయలు ఎక్కడ తులం నూట ఇరవై రూపాయలు ఎక్కడా ఇది కూడా బాగా అందరూ ఆలోచించుకోండి వెనకాడ దివాళ ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా అన్ని దేశాలు అన్ని దేశాల ప్రభుత్వాలు ప్రపంచ దేశాల ప్రభుత్వాలన్నీ కూడా ఒకళ్ళకొకళ్ళకి పేచీ లేకుండా ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళకి శత్రుత్వం లేకుండా ఉంటే ఈ బంగారం అధిక ధరలు మాత్రం రాదు ధైర్యం ప్రాటనం బంగారం ఇవన్నీ కూడా ఖరీదు కలిగినటువంటివి ఇది కూడా బాంబుల్లో వాటిలో ఉపయోగిస్తారు అవి ఎక్కువ వాడేటప్పటికల్లా యుద్ధాలు వచ్చేటప్పటికల్లా బంగారం ఎక్కువగా ఖర్చు అవటం చేత మరి రేడియం కానీ ప్లాటినం కానీ ఇవి పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ టైంలో ఆ మాట పక్కన పెట్టేసేయండి ఎవరికి అవకాశం ఉన్నంతవరకు వాళ్ళు బంగారం కొనుక్కోండి బంగారం తగ్గుతుంది అనే ఆశ మాత్రం ఇక లేదు కాబట్టి అవకాశం తలకు ఈ మేషరాశి వాళ్ళకి మరి ఉన్నటువంటి పరిస్థితి శుక్రుడు గురువు కేతు వీళ్ళు బాగున్నారు కాబట్టి మీ వృత్తిరీత్యా కాస్త బాగుంటుంది వైవాహిక జీవితం బాగుంటుంది భార్యాభర్తలకు అనుకూలత ఉంటుంది చదువుకుండే పిల్లలకు బాగా విద్య వస్తుంది మరి ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్ వస్తుంది మరి వ్యాపారం చేసేవాడు కానీ ఉద్యోగం చేసేవాడు కానీ మరి కాస్త ఆదాయం బాగా పెంచుగా కనపడుతుంది ఇంతకుముందు వచ్చే ఆదాయం చాలి చాలిన ఆదాయం కానీ ఇప్పుడు వచ్చే ఆదాయం తినడానికి కాగా మిగిలి ఉండేటువంటి రోజులు కాబట్టి ఇప్పుడు కొనుక్కున్న వస్తువు ఏది కానీ పొలం కానీ ఇల్లు కానీ బంగారం కానీ కొనుక్కుంటే అది వాల్యూ పెరుగుతుంది వీరందరూ కూడా బాగుపడతారు కానీ చెప్పవలసింది ఏంటంటే బుధుడు శని రాహు రవి తర్వాత కుజుడు ఈ నాలుగు గ్రహాలు రవి ఐదు గ్రహాలు పూర్తిగా బాగాలేవు అందువల్ల ఏం చేయాలి ఇది గోచారం ఇరవై ఐదు వంతులు జరిగేదే మరి డెబ్బై ఐదు వంతులు జరిగేది ఏంటి మీరు పుట్టిన జన్మ దగ్గర లగ్న జరుగుతుంది ముందు జన్మలగ్నాన్ని కూడా చూపించుకొని దానివల్ల వచ్చే సమస్యలు ఏమిటో తెలుసుకొని దానికి తగినటువంటి శాంతులు ఉపశమనాలు చేసుకుంటే ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అట్లా ఉంటేనే మనకు ఉపయోగం ఉంటుంది నిప్పు కాలుతుంది తెలుసు కానీ నిప్పు దాగిపోలేము అట్లాగే పాము కాడేస్తున్న తెలుసు దాని జోలికి పోలేము ఇట్లా కష్టదశ వచ్చినప్పుడు అనవసరమైన వ్యవహారాలు పోకుండా మీకున్న జాతకాన్ని చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి